నీ దేహం యొక్క అవయవాలు పాపానికి సాధనంగా, దుర్నీతికి సాధనంగా, చెడుతనానికి, దుష్టత్వానికి సాధనంగా, దేవునికి చోటు లేనటువంటి పరిస్థితిలో మనుషుడు బ్రతకటం నేర్చుకుంటే దేవుడు ఏం చేస్తాడు? పాపమునకు తగిన శిక్ష విధిస్తాడు. యిర్మీయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం, వారి పాపమును బట్టి శిక్ష. పాపం చేసావా? శిక్ష. దుర్నీతితో బ్రతుకుతున్నావా? శిక్ష. దుష్టత్వమా? శిక్ష. వైరమా? శిక్షే. పాపంతో జోలి కట్టి ఏ విధంగానైనా బ్రతుకు, శిక్ష. చెప్తాను, చదువుతాం పద్నాలుగో అధ్యాయం పదో వచనం ఆఖరి భాగంలో, వారి పాపములను బట్టి వారిని శిక్షించును. ఇది యెహోవా సెలవిచ్చిన మాట. దేవుడు నేరుగా మాట్లాడుతున్నాడు ఇశ్రాయేలు యొక్క జనులతో, ప్రవక్తతో. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, శిక్ష, నీ దుష్టత్వానికి శిక్ష, చెడుపైన నీ మనసుకు శిక్ష, గర్వించిన నీ హృదయానికి శిక్ష, దేవునికి చోటు లేకుండా చేసుకున్న నీ జీవితాన్ని బట్టి శిక్ష. దేవుడు శిక్షించటం మొదలు పెడితే ఎలాగుంటుందో, దేవుడు శిక్షించటం మొదలు పెట్టాడంటే జీవితం శాపగ్రస్తం అవుతుంది. ఏదెను తోటలో శిక్షించడానికి మొదలు పెట్టాడంట. ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశావు, అనుభవించు శిక్ష అని అన్నాడు. ఆదికాండము రెండో అధ్యాయంలో దేవుడు శిక్షించడం మొదలు పెడితే శాపగ్రస్తం అవుతుంది జీవితం. రెండో అధ్యాయము పదిహేడో వచనం మనందరూ తెలిసినట్టుగా, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినొద్దు, ఇది ఆజ్ఞ. ఆజ్ఞ ఇచ్చాడంట ఏదెను తోటలో, ఈ వృక్షఫలాన్ని తినొద్దు కోరాడు, తిన్నాడంట. మూడో అధ్యాయం మనం ఎనిమిది నుంచి చదివితే తినేసేసాడు. ఏం చేస్తాడు? ఏం చేస్తాడులే దేవుడు. తినొద్దన్నమాట వాస్తవమేనా? వాస్తవమే. కానీ పరిస్థితులు అని అన్నావు అనుకో, ఉపేక్షించడు. ఒక పక్కన బలవంతం చేశారు, ఉపేక్షించడు. మోసపోయాం, దేవుడు ఉపేక్షించడు.
లేదంటే తప్పనిసరైనటువంటి పరిస్థితి అయింది. దేవుడు ఉపేక్షించడు. చక్కగా పిలిచాడంట. ఏం చేశారు? తిన్నామండి, శాపగ్రస్తం చేసుకున్నారు జీవితం అని అన్నాడు. ఎలాగనా చదువుతా మూడో అధ్యాయంలో, మూడో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి చదువుదాం. మూడో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీనిని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ శపించబడిన దానివై మొదలుపెట్టాడు ఒక వరుస. శాపగ్రస్తమైనటువంటి జీవితాలు ఎవరికి ఏది ఇవ్వాలో, పాపము జరిగించటానికి, పాపం చేయటానికి, పాపం చేసిన వారికిని, పాపం చేయటానికి దోహదపడిన వారికిని ఎవరిని వదలలా. మనం పాపం చేయటమే కాదు, మనం పాపం చేయటానికి దోహదపడిన ఎవడైనా. తిన్నది ఎవరు ఆ రోజున? సర్పం తిందా? సర్పమా తింది? తిన్నది సర్పమా అవ్వా అదమా? పండు తింది. పనిష్మెంట్ ఎవరికి పడుతుంది? ఏం పనిష్మెంట్ అది? చదువుతాం మళ్ళీ ఒకసారి పద్నాలుగో అధ్యాయంలో, నువ్వు దీనిని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నువ్వు శపించబడిన దానివై నువ్వు కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినములన్నీ మన్ను తింటావు. ఇది నీ శాపం, నీ గతికి పట్టిన, నువ్వు చేసిన పనికి పట్టిన గతి ఇది. సహకరించావు కదా పాపానికి, ఎంతో కొంత తోడ్పాటునిచ్చావు కదా, నువ్వు కూడా పాలయ్యావు కదా పాపంలో. పరుల పాపంలో పాలివారు అవ్వకూడదు, శాపం వెంటాడుతుంది. తిమోతి రాసిన పత్రికలు లాగున రాయబడి ఉంటుంది. అందువలన పాపము మనము చేసిన, పాపం చేస్తున్నటువంటి వాడి దాంట్లో పాలివారైనా ఈ పాపము శాపమై వెంటాడుతుంది, జాగ్రత్త. తిమోతి రాసిన పత్రికలు ఎలాగన రాయబడి ఉంటుంది. తిమోతి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో పరుల పాపములో పాలివాడైతే, జత కడితే ఆ పాప ప్రభావం నిన్ను వెంటాడుతుంది, జాగ్రత్త. ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో త్వరపడి ఎవని మీదైనను హస్త నిక్షేపణము చేయకము, పరుల పాపములో ఉండొద్దు, నీకు పాలు ఉండొద్దు. వాడు ఒకవేళ పాప అయితే పాప అవుతాడు, పాపం చేస్తుంటే పాపం చేస్తుంటాడు. దోహదపడవద్దు, సహకారం అందించొద్దు.